republic day జనవరి 26నే ఎందుకు జరుపుకుంటారు? జనవరి 26 తేదీకి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? వ్యాపారం కోసం భారతదేశానికి వచ్చిన ఆంగ్లేయులు అప్పట్లో భారతదేశంలో ఉన్న పరిస్థితులను అనుకూలంగా మలుచుకొని దేశంలో అనైక్యతను ఆసరాగా చేసుకుని క్రమంగా పట్టు సాధించారు. అనేక రాజ్యాలు, సంస్థలుగా ఉన్న భారతదేశాన్ని విభజించు పాలించు విధానాన్ని అవలంబించి అధికారం హస్తగతం చేసుకున్నారు. దాదాపు 200 సంవత్సరాలకు పైగా బ్రిటిష్ పాలనలో ఉన్న భారతమాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత 1947లో విముక్తి లభించింది. దేశ స్వాతంత్ర్యం కోసం మన పూర్వీకులు వేలాది మంది ధన, మాన, ప్రాణాలను సైతం త్యాగం చేశారు. అహింస అనే ఆయుధంతో భారతీయులను ఒక్క తాటిపైకి తీసుకువచ్చిన మహాత్మా గాంధీ జాతీయ ఉద్యమానికి కొత్త పుంతలు తొక్కించారు. అయితే 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చినా 1950వ సంవత్సరంలోనే దేశానికి సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. స్వాతంత్ర్యం తర్వాత గణతంత్ర దేశంగా 1950 జనవరి 26న భారత్ అవతరించింది. అదే republic day. అయితే దీని ప్రాముఖ్యత తెలియని ఇప్పటి కొంతమంది జనానికి ఇదొక సాధారణ సెలవు రోజు. సరదాగా ఇంటి పట్టున ఉంటూ సినిమాలు, షికార్లు, షాపింగ్లతో కాలక్షేపం చేసే రోజు. కానీ దేశ స్వాతంత్ర్యం కోసం ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలనే తృణప్రాయంగా భావించి స్వరాజ్య యజ్ఞంలో సమిధులైన గొప్ప వ్యక్తులను మనలో ఈరోజు ఎంతమంది స్మరించుకుంటున్నాం? జాతీయ సెలవు రోజున మనలో ఎంతమంది వారి ఆదర్శాలను వల్లించుకుంటున్నాము? దేశ స్వాతంత్ర్యం మీద నేటి యువతకి ఎంతవరకు అవగాహన ఉంది అనే అంశాలపై ఎవరైనా సర్వే నిర్వహిస్తే సిగ్గుతో తలదించుకునే విషయాలే బయటపడతాయి. అసలు రిపబ్లిక్ డేని జనవరి 26నే ఎందుకు జరుపుకోవాలి అనే ప్రశ్నకు సరైన సమాధానం మనలో చాలామందికి తెలియదు. దేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం లభించింది. అలాగే 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగం అమలులోకి వచ్చింది. కాబట్టి ఏటా అదే రోజున republic day జరుపుకుంటున్నాం అని భావిస్తాం. ఇది నిజమే, కానీ దీని వెనుక బలమైన కారణం ఉంది. వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26నే ఆమోదించారు. దీనిని అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతో 2 నెలలు వేచి ఉన్నారు. లాహోర్ వేదికగా 1930 జనవరి 26న కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా పూర్ణ స్వరాజ్యం తీర్మానం చేసింది. రావి నది ఒడ్డున జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో త్రివర్ణ పతాకం ఎగురవేసి భారతీయుల స్వాతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించింది. అప్పటిదాకా రాజకీయ, ఆధ్యాత్మిక స్వాతంత్ర్యం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉండి దేశం సామంతరాజ్యంగా మిగిలిపోయినా పర్వాలేదనుకునేలా ఉన్న రాజకీయ నేతల వైఖరిని జలియన్ వాలాబాగ్ ఉదంతం ఒక్కసారిగా కళ్ళు తెరిపించింది. నాడు సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లాంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో వేడి పుట్టించి పూర్ణ స్వరాజ్య తీర్మాన ప్రకటన చేయడంలో సఫలమయ్యారు.
ఆ రోజునే స్వాతంత్ర దినోత్సవంగా పరిగణించాల్సిందని కాంగ్రెస్ పార్టీ కూడా దేశ ప్రజలకు పిలుపునిచ్చింది. అంతటి చారిత్రక ప్రాధాన్యత ఉన్న తేదీకి చిరస్థాయి కల్పించాలన్న సదుద్దేశంతో నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచన 1949 నవంబర్ 26న పూర్తయిన మరో 2 నెలలు ఆగి 1950 జనవరి 26 నుంచి దానిని అమలులోకి తెచ్చారు. జనవరి 26, 1950 నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం రద్దయింది. ఆ రోజున భారత్ సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి రాజ్యాంగం ఉండాలని భావించిన నాటి దార్శనికులు, మేధావులు రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ను ఎన్నుకోగా, రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ అంబేద్కర్ను నియమించారు. రాజ్యాంగ రచనకు ఎంతోమంది మేధావులు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి ప్రజాస్వామ్య విధానంలో రూపొందించారు. అనేక సవరణల అనంతరం 1949 నవంబర్ 26న దీనిని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు 2 సంవత్సరముల 11 నెలల 18 రోజుల కాలం పట్టింది. రాజ్యాంగ రచనకు అప్పట్లో మొత్తం 64 లక్షలు ఖర్చయింది. భారత రాజ్యాంగానికి 1939 భారత ప్రభుత్వ చట్టం మూలాధారం అయినప్పటికీ అందులో అనేక అంశాలను ఇతర రాజ్యాంగాల నుంచి గ్రహించారు. బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొందిన తర్వాత భారత పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రూపొందించారు. ఇది జనవరి 26, 1950 నుంచి అమలులోకి వచ్చింది. ఆ రోజు నుంచి భారత ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛ, సమానత్వం, లౌకికతత్వం, న్యాయాన్ని పూర్తి స్థాయిలో హక్కుగా పొందడం జరిగింది. ఇక తొలి గణతంత్ర దినోత్సవం నాటికి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ భారత రాష్ట్రపతిగా ఉన్నారు. రాజ్యాంగం అమలైన తర్వాత ఆయన పాత పార్లమెంట్ దర్బార్ హాల్లో రాష్ట్రపతిగా ప్రమాణం చేశారు. ఢిల్లీ కర్తవ్యపథ్ వరకు 5 మైళ్ళ పొడవున సాగిన పరేడ్ తర్వాత ఆయన ఇర్విన్ స్టేడియంలో జాతీయ జెండాను ఎగరవేశారు. విదేశీ పాలన పూర్తిగా అంతరించింది. విదేశీ పాలన పూర్తిగా అంతరించి అధికారాన్ని అప్పగించిన గుర్తులే republic day. స్వతంత్ర దేశంగా పురుడు పోసుకుని ప్రపంచ దేశాల కూటమిలో సంపూర్ణ స్వతంత్ర దేశంగా భారత్ చేరింది. జై హింద్, జై భారత్.